ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రవేశపెట్టిన స్పందన అనే కార్యక్రమం రోజురోజుకు అధికారులు నీరు కారుస్తున్నట్లు తెలుస్తోంది. వివరాల్లోకి వెళ్తే nellore జిల్లా ఉదయగిరి మండలం సంజీవరాజుపల్లి గ్రామానికి చెందిన బడబాగ్ని సంజీవరాజు తమ కుమార్తె చదువు నిమిత్తమై జిల్లాలోని కలెక్టర్ వారి కార్యాలయంలో స్పందనలో రిజిస్ట్రేషన్ చేయించుకున్నారు. అయితే గత 20 రోజులుగా విజయవాడ, nellore స్పందన ప్రధాన కార్యాలయాల చుట్టూ తిరిగినా ఫలితం లేదని, ఇప్పటి వరకు మాకు ఎలాంటి సమాచారం అందలేదని ఆయన స్టార్ 9 టీవీతో తమ ఆవేదనను వ్యక్తం చేశారు.
ఉదయగిరి మండలము సంజీవరాజుపల్లె గ్రామము గంగులవారి చెరువుపల్లె పంచాయతీ. నేను 8/1/2024 సంవత్సరము కలెక్టర్ ఆఫీసులో స్పందనకు కలెక్టర్ గారికి లెటర్ ఇచ్చిన, ఏది అమ్మాయి చదువు గురించి స్పందించి ఆ అమ్మాయి చదువు గురించి కలెక్టర్ లెటర్ ఇచ్చి కలెక్టర్ డిఎంహెచ్ఓకి రెఫర్ చేసిండు. డిఎంహెచ్ఓకి పోతే డిఎంహెచ్ఓ కాని నుంచి కాలేజీకి పోయి ఎంక్వైరీ చేసిండ్రంట వాళ్ళు. ఎంక్వైరీ చేసిన తర్వాత నాకు డిఎంహెచ్ఓ కానీ పిలవనంపి ఆ కాలేజీ వాళ్ళకి కానీ నాకు కానీ ఏంది కాలేజీ సీటు, ఈ పిల్లోడి పరిస్థితి ఏంది, ఈ అమ్మాయి సంగతి ఏంది, కాలేజీ ఎందుకు ఇవ్వలేదు సీటు అని కూడా విచారించకుండా ఈ స్పందన ఎందుకు, ఈ జగనన్న పెట్టిన స్పందన ఎందుకు, ఇన్ని రోజుల నుంచి నేను సుమారు 20 రోజుల నుంచి తిరుగుతుండా, విజయవాడ తిరిగినా Nellore లో 2-3 రోజులున్నా నాకు న్యాయం జరగలేదు సార్. మీరు తప్పకుండా న్యాయం చేస్తారని కోరుకుంటున్నాను.